నమస్కారం గురువుగారు.
మంగళం మహత్. నమస్కారం.
ముందుగా నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే, ఇటువంటి ఒరవడి అంటే ఒక ఋగ్వేదము అధ్యయనం చేస్తున్న వాళ్ళు కానీ, వేదాన్ని అధ్యయనం చేస్తున్న వాళ్ళు కానీ, లేదా అర్చక పూజారి ఏదన్నా చూసుకున్నా ఒక బ్రాహ్మణ వర్ణము నుంచి ఉన్నటువంటి వారు మీ ధోరణిలో కనిపించడం చాలా అరుదు. ఇంకా చెప్పాలంటే దానికి మీరు ఈ యొక్క కొత్త యుగంలో మీరు దాన్ని స్టార్ట్ చేశారా అనిపిస్తూ ఉంటుంది. మీరు స్వధర్మం పట్ల జ్ఞానాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటారు, వేదాన్ని అధ్యయనం చేస్తూ దాంట్లో ఉండేటటువంటి విషయాన్ని చెప్తూ ఉంటారు. అలాగే స్వధర్మం పైన ఎవరైతే కొంతమంది పనిగట్టుకుని మరి దాడి చేస్తూ ఉన్నారో వక్ర భాషలు చెప్పి, వారిని కూడా మీరు ఎండగడుతూ ఉన్నారు. అంటే మీకు ఇతర మతాల పట్ల మీ ఒపీనియన్ ఏంటి, స్వధర్మం పట్ల మీ నిష్ఠ ఏంటి అనేది నాకు తెలుసుకోవాలనిపిస్తుంది.
మొట్టమొదటి విషయం ఏంటంటేనండి, చాలామంది మిస్ అవుతూ ఉన్నటువంటి పాయింట్, ఒక సనాతనుడిగా, ఒక వైదికుడుగా, వేద పండితుడుగా వేరే మతాలకు సంబంధించినటువంటి దేవుళ్లను కానీ, వేరే మతాలకు సంబంధించినటువంటి పవిత్ర గ్రంథాలను కానీ, వేరే మతాలకు సంబంధించినటువంటి ప్రవక్తలను కానీ, వాళ్ళ సమూహాన్ని కానీ, అంటే వాళ్ళ యొక్క జనాభా లేదా వాళ్ళ యొక్క మతంలో ఉన్నటువంటి మతస్థులను కానీ మనం ఎప్పుడూ కామెంట్ చేయము, చేయకూడదు. మన పని అది కాదు, నా పని అసలే కాదు. కానీ నేను చేస్తున్నది ఏమిటి అని అంటే, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా వాళ్ళ మతంలో ఉన్నటువంటి వాళ్ళ దేవుడి గురించి వాళ్ళ మతంలో ఉన్నవారికి చెప్పడం మానేసి, వేరే ధర్మం అంటే హిందూ ధర్మంలో ఉన్నటువంటి వేదాలు మొదలైనటువంటి గ్రంథాల్లో లేని విషయాలు మా దేవుడి గురించే ఉంది, మా ప్రవక్త గురించే ఉంది అని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి హిందువులతో పాటుగా వాళ్ళ మతం వాళ్ళను కూడా వాళ్ళు మోసగిస్తూ ఒక రకమైనటువంటి అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. వాళ్ళు అసత్యం ఆడుతున్నారు. అసత్యాన్ని నేను ఖండిస్తున్నాను. వాళ్ళు వేదంలో లేనిది చెబుతున్నారు, నేను ఉన్నది చెబుతున్నాను, వాళ్ళు చెప్పిన దాన్ని ఖండిస్తూ ఉన్నాను. చిన్న ఉదాహరణ చెబుతాను మీకు. మీ ఇంట్లో బంగారం ఉంది, ఒక కేజీ బంగారం ఉందనుకోండి, అంత ఉండదు, ఊరికే చెబుతున్నాను. మా ఇంట్లో కూడా కొంత బంగారం ఉందనుకోండి. మీ ఇంట్లో బంగారం మీద మీకు సర్వ హక్కులు ఉంటాయి, నా ఇంట్లో బంగారం మీద నాకు సర్వ హక్కులు ఉన్నాయి. మీరు వచ్చి నా ఇంట్లో బంగారం కూడా మీదే అన్నారనుకోండి, అప్పుడు నేనేమంటాను? లేదా నేను వచ్చి మీ ఇంట్లో బంగారం కూడా నాదే అన్నాను అనుకోండి, ఏమంటాను? ఇప్పుడు మీ బంగారాన్ని మీరు ఉపయోగించుకున్నప్పుడు, నా బంగారాన్ని నేను ఉపయోగించుకున్నప్పుడు మీ వస్తువు విలువ మీది, నా వస్తువు విలువ నాది, చక్కగా ఉంటుంది. ఎవరి బంగారాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటూ, ఎవరి ఇంట్లో వాళ్ళు నివసిస్తూ, ఎవరి వంటగదిలో వండిన భోజనం వాళ్ళే తింటూ ఉన్నారనుకోండి, ఎవరికీ పేచీ లేదు.
మీరు వండుకున్న వంటని అది నాది నాకు వడ్డించు అని చెప్పినా, లేదా నా కోసం మీరు వంట చేశారని చెప్పినా ఇవన్నీ కూడా ఎబ్బెట్టుగా ఉంటాయి.
హ్మ్.
అందువల్ల ఇతర మతాలకు సంబంధించినటువంటి ప్రవాచకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ధర్మంలో ఉన్నటువంటి అంశాలను వక్రీకరిస్తూ చెప్పిన విషయాలను ఎండగట్టడమే నా పని. ఇతర మతాలు ఎంత మాత్రమో నా యొక్క లక్ష్యం కాదు, టార్గెట్ కాదు.
అవును.
ఒక మతం మన టార్గెట్ ఎందుకు అవుతుందండి? ముస్లింలైనా క్రైస్తవులైనా వాళ్ళల్లో మంచివాళ్ళని చాలామందిని చూశాను. కేరళలో చూశాను, కేరళ నుండి వచ్చినటువంటి క్రైస్తవుల్లో చాలా మంచి వాళ్ళని చూశాను.
హ్మ్.
ఒక సంఘటన కూడా ఉంది. ఒకానొక కుటుంబం, ఎవరో ఏదో ఒక రాష్ట్రంలో ఒక కుటుంబం ఉంది, క్రైస్తవ కుటుంబం.
హ్మ్.
ఏదో సందర్భంలో ఆ క్రైస్తవ కుటుంబంలో ఒక అబ్బాయి మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి బ్రాహ్మణ అమ్మాయిని ప్రేమించడం ఏదో జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళిపోవడం కూడా జరిగింది. కానీ ఆ క్రైస్తవుడు తండ్రి ఒప్పుకోలేదు.
హ్మ్.
ఎందుకు ఒప్పుకోలేదు? నాయనా, మనం బ్రాహ్మణుల జోలికి మనం వెళ్ళొద్దు, అంటే ఆ మాటకు వస్తే హిందువుల జోలికి మనం వెళ్ళడం వద్దు, మన వాళ్ళలోనే బోళ్ళు మంది ఉన్నారు కదా, ఎందుకు ఈ పని చేసావు, మనం సుఖంగా గౌరవంగా జీవిస్తున్నటువంటి కుటుంబం కదా మనది, వద్దు నాన్న, అమ్మాయిని మళ్ళీ దిగబెట్టేసి వచ్చేసి అని చెప్పి పంపించాడు ఆయన.
హ్మ్.
కావున అలాగే ముస్లింల్లో చాలామంది ఉన్నారండి. ముస్లింల్లో కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. నా ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళలో కూడా కొంతమంది ఉన్నారు.
హుహు.
యాజ్ ఏ ముస్లింగా నేను చెబుతున్నాను అని కామెంట్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే నాకు పరిచయస్తుల్లో కూడా కొంతమంది ఉన్నారు. అంతెందుకండి, ఇప్పుడు మనం క్యాబ్లు ఎక్కుతాం, మనం తెల్లవారితే క్యాబ్లు ఎక్కినప్పుడు డ్రైవర్లకు ఒకసారి ముస్లింలు వస్తారు, కొంతమంది కంగారు పడతారు. కానీ అందులో మంచివాళ్ళు స్వామి స్వామి అని మాట్లాడేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
వేరే రకం వాళ్ళు ఉండొచ్చు కాక, కానీ మంచి వాళ్ళు కూడా ఉన్నారు కదా.
హ్మ్.
కావున ఒక మతాన్నో ఒక మతస్థులనో మనం ఎప్పుడూ టార్గెట్ చేయం.
అవును.
కేవలం నేను ఎందుకు సిరాజ్ రెహమాన్కి సంబంధించి కానీ, అలాగే తాజాగా నేను మాట్లాడబోతూ ఉన్నటువంటి సాంబశివరావు అనేటటువంటి క్రైస్తవ ప్రవాచకుడి విషయం కానీ ఎందుకు చెబుతున్నాను అని అంటే, నీ పని నువ్వు చేసుకుంటే నాకు పేచీ లేదు. ఇప్పుడు లోకంలో కూడా అంతే కదండి, ఒకడు జోలికి ఒకడు వస్తేనే గొడవలు ప్రారంభమవుతాయి.
ఓహ్!
ఎవరు జోలికి ఎవరు రాకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే గొడవే లేదు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇది నా యొక్క అంశం అండి,
సో, మీరు హిందూ ధర్మంలో లేదా మన గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాల్ని తమవిగా లేదా ఇందులో ఉన్నటువంటి విషయాల్ని వక్రీకరించి చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే, స్వధర్మీయులైనా, విధర్మీయులైనా వాళ్ళని మీరు ఎండగడతారు.
అంతేనండి. మన వాళ్ళు కూడా మీరు మంచి పదం వాడారు, స్వధర్మీయులైన అని అన్నారు.
హ్మ్.
హిందూ ధర్మం లోపల ఉన్న వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు కూడా నేను ఎండగట్టాను, మీకు తెలుసు.
అవును, అందుకనే ఆ మాట అన్నాను.
అదే సున్నితంగానే చెబుతాను నేను. ఎప్పుడూ కూడా ద్వేషంతో మాట్లాడడం కానీ దూషించడం కానీ మన దాంట్లో లేదండి.
అవును
నువ్వు వేళాకోళంగా మాట్లాడితే నేను వేళాకోళంగా మాట్లాడతాను. ఉదాహరణకి సిరాజ్ రెహమాన్ గారు ఉన్నారు, చక్కగా మంచి ముస్లిం వక్త ఆయన. ఖురాన్ గురించి ఆయన అద్భుతంగా మాట్లాడితే మనమే సంతోషిస్తాం, ఎందుకంటే మనమంతా ఆస్తికులం. ఆయన దేవుడు ఉన్నాడని చెప్పి నమ్మేవాడు, నేను దేవుడు ఉన్నాడని చెప్పి నమ్మేవాళ్ళం.
అవును.
కావున మన ఆస్తిక కుటుంబంలో ఉన్నాం, మార్గాలు వేరు, ఏమీ ఇబ్బంది లేదు. కానీ ఆయన ఒక వీడియోలో మన దేవుళ్ళ గురించి చాలా వేళాకోళంగా మాట్లాడాడు. వీళ్ళకి బట్టలు వేసుకున్నా దేవుడే, బట్టలు వేసుకోకపోయినా దేవుడే అని ఆయన కామెంట్ చేశాడు. అంటే మన కాలభైరవుని ఉద్దేశించి అన్నాడు ఆయన. మరి ఎంత ఘోరం చెప్పండి. అలా మనం ఎప్పుడైనా మాట్లాడామండి? అలా నేను ఎప్పుడైనా మాట్లాడానో చూపించండి. మా ఛానల్లో పన్నెండు వందల వీడియోలు ఎన్నో ఉంటాయి. మరి అలా మాట్లాడినప్పుడు నేను మాట్లాడేటటువంటి సందర్భంలో ఆయన్ని విమర్శిస్తూ వాళ్ళ దేవుడి జోలికి నేను వెళ్ళలే, వెళ్ళలేకేం కాదు, మాకేమి భయమేం లేదు. కాకపోతే మనం ఎప్పుడూ శాంతిగా ఉండాలనేది నా అభిప్రాయం. నేనేం చేశాను, ఆయన్ని వేళాకోళం చేస్తాను. ఆయన మన దేవుణ్ణి వేళాకోళం చేస్తే నేను ఆయనతో ఆగిపోతాను. ఆయన చేయలేదనుకోండి నేను చేయను. ఇది మన యొక్క వైఖరి. నాకు తెలిసి మానవత్వం ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా నా మార్గాన్ని యాక్సెప్ట్ చేస్తారు అనేది నా అభిప్రాయం.
కరెక్ట్ స్వామి, చాలా కరెక్ట్గా చెప్పారు. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఇదే పంథాలో వెళ్తే, మీ మీరు ఎంచుకున్న పంథాలో వెళ్తే చాలా సమస్యలకు చక్కటి పరిష్కారం కూడా వస్తుంది.
అంతేనండి, అంతేనండి,
ఏదో భిన్న వాదనలు ఉండడం అనేది ఏ కాలంలోనైనా కామన్.
అవునండి,
వాటిని కేవలం ఇటువంటి వాదనలతోనే, అది సంస్కరణ వాదం అవ్వచ్చు లేదా శాస్త్రవాదం అవ్వచ్చు, ఇటువంటి వాటితోనే శాంతిని చేకూర్చవచ్చు.
అవునండి.
చాలా సంతోషం స్వామి.